నెల్లూరు నగరాన్ని ఒక మోడల్ సిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా మంత్రి పొంగూరు నారాయణ అభివృద్ధి ప్రస్థానాన్ని పరుగులు తీస్తున్నారు గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల కునారిలున నగర వ్యవస్థను చక్కదిద్దుతూ భవిష్యత్తులో వరద ముప్పు అనేది లేకుండా చేసేందుకు భారీ మాస్టర్ ప్లాన్ ను అమలు చేస్తున్నారు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న పనులకు మంగళవారం ఉదయం ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధిని అడ్డుకుంటున్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తీరుపై నిప్పులు చెరిగారు నెల్లూరు నగర పాలక సంస్థ పరిధిలో ఏదైతే ప్రధానంగా పోతున్నటువంటి కాలువలు గతంలో ఎప్పుడు వరదలు వచ్చినా తుఫాన్ వచ్చినా నెల్లూరు నగరం కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఒకటో అంతస్తు వరకు మునిగిపోయిన పరిస్థితుందో ఇదంతా కూడా దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ప్రత్యేకించి యాభై కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి నెల్లూరు నగరం గుండా ప్రవహించే పన్నెండు కాలువలు కంప్లీట్ గా పొడికి తీసి ఎక్కడా కూడా నీటికి అవరోధాలు లేకుండా నీరు పోయేదానికి పక్కాగా డ్రైన్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టం జరిగింది గతంలో ఇవన్నీ కూడా కింద ప్రాంతాలన్నీ పొలాలండి వ్యవసాయ ఆధారిత పరిస్థితులు ఉన్నప్పుడు పెద్ద పెద్ద కాలు నీటిపారుదలు జరిగే కాలువలు ఇప్పుడు మొత్తం కూడా పట్టణీకరణ అయిపోయి ఎక్కడా కూడా పారుదలు లేని పరిస్థితుల్లో ఎక్కడికక్కడ ఆక్రమించుకొని అడ్డంకులు ఉండి ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది అయితే నారాయణ సార్ గారు చాలా స్పష్టంగా అధికారులకు ఆదేశిస్తున్నారు ఎక్కడా కూడా పేదవాడు ఇబ్బంది పడకూడదు పది మందికి ఉపయోగపడే పని చేసేటప్పుడు ఒకవేళ నిజంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే ఆ పేదవాడికి ఖచ్చితంగా న్యాయం చేసిన తర్వాత పని చేయమని చెప్పి చాలా స్పష్టంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చున్నారు ఈరోజు ఉదయం ఇక్కడ మేము రామిరెడ్డి కెనాల్ అంటాం దీన్ని రామిరెడ్డి కాలువ అంటాం రామిరెడ్డి కాలువ పనులు జరుగుతా ఉన్నాయి మీరు కూడా చూశారు ఇది అరవై మీటర్ల పొడవుతో ఈ పని జరుగుతా ఉంది డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో అరవై మీటర్ల పొడవుతో ఈ రామిరెడ్డి కెనాల్ పని జరుగుతా ఉంది ఇదే విధంగా దీని పక్కనే ఎల్లి కాలువ ఇది రెండు వందల ఇరవై ఐదు మీటర్లు కోటి యాభై లక్షల రూపాయలతో ఇది కూడా పని జరుగుతా ఉంది ఈ రెండు కాలువలు ఈ రోజు పరిశీలనకి అటు ఇరిగేషన్ అధికారులు మున్సిపల్ అధికారులు టౌన్ ప్లానింగ్ నగరపాలక సంస్థ సిపి గారు స్థానిక నాయకులు అందరితో కలిసి ఇక్కడ పరిశీలన చేయడం జరిగింది పనులు శరవేగంగా జరుగుతున్నాయి నారాయణ సార్ గారు ఏ పని చేసినా ఏ పని చేపట్టినా టైం మౌంట్ తో ఎప్పుడు లోపల పూర్తి చేస్తామని చెప్పి అడిగి చెప్పి మరీ ఆదేశాలు ఇస్తున్నారు ఖచ్చితంగా రాబో రోజుల్లో నెల్లూరు నగరంలో ఉండిపోయే పన్నెండు ప్రధాన కాలువలు అన్ని రకాలుగా పూర్తి చేస్తారు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఇప్పుడు ఏదైతే ఎనిమిది కాలువలు పనులు జరుగుతున్నాయి ఎక్కడా కూడా చిన్నపాటి ఇబ్బంది రాకూడదని ఏదైతే చాలా క్లియర్ గా ఉన్నాయో ఇబ్బందులు లేకుండా ఉన్నాయో అడ్డంకులు లేకుండా ఉన్నాయో అవన్నీ కూడా స్టార్ట్ చేసి పనులు మొదలు పెట్టి జరుగుతూ ఉన్నాయి అందులో భాగంగానే ఈ రోజు ఈ రెండు కాలంలో కూడా పరిశీలించడం జరిగింది కాంట్రాక్టర్ మాట్లాడడం వీలెంత త్వరగా ఇవి పూర్తి చేయాలని చెప్పి అధికారులు అందరూ నారాయణ సార్ ఏదైతే ఆదేశాలు ఇచ్చినారో దానికి అనుగుణంగా కాంట్రాక్టర్లు కూడా ఎక్కడా కూడా నాణ్యతలో రాజీ పడొద్దని అనేక సందర్భాల్లో నారాయణ సార్ గారు అది మా పార్టీ నాయకులైనా సరే మా పార్టీ నాయకులైనా సరే ఎక్కడా కూడా మీరు కాంప్రమైజ్ కావద్దు క్వాలిటీలో అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు ఇకపోతే నిన్నటి రోజున నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఇదే ప్రాంతానికి వచ్చి జస్ట్ కోతవేటు దూరంలో పట్టి శ్రీరాములు బొమ్మ దగ్గర ఏదైతే పాఠశాల బాలికోన్నత పాఠశాల నెల్లూరు నగరం మొత్తం మీద ఉండేది రెండు బాలికోన్నత పాఠశాలలు ఒకటి మూలాపేటలో ఉన్నటువంటి ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల రెండోది టౌనస్ ఉన్న బీవీఎస్ గర్ల్స్ హై స్కూల్ ఇక్కడ పదహైదు కోట్ల రూపాయలతో డిఎస్ఆర్ కంపెనీ గతంలో ఏదైతే మూలాపేట ప్రాంతంలో నివసించి ఈరోజు హైదరాబాద్ లో సెటిల్ అయ్యి పెద్ద స్థాయిలో నిర్మాణ సంస్థగా పేరొందిన డిఎస్ఆర్ సంస్థతో స్వయంగా నారాయణ సార్ మాట్లాడి పదహైదు కోట్ల రూపాయలతో ఆ స్కూల్ నిర్మాణం చేసి అత్యాధునిక అంతర్జాతీయ ప్రమాణాలతో రెడీ చేస్తుంటే ఆ స్కూలు గోడ ముందు ఇబ్బందికరంగా ఉన్నటువంటి కొన్ని బంకులు వారితో మాట్లాడిన తర్వాతే తిమ్మని చెప్పారు వారితో స్థానిక కార్పొరేటర్గా నగర గా కాకుండా అక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా పాపం రెడ్డి గారి గురించి ఈ ప్రాంతానికి ఏం తెలుసో నాకు తెలియదు నేను ఇక్కడ పుట్టి పెరిగా అక్కడే నిత్యం ప్రతిరోజు ఉండేవాడిని అందరికంటే ఎక్కువ నాకు బాధ్యత ఉంది వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత నేను వాళ్ళకి చెప్పాను చాలా స్పష్టంగా అన్ని తీసి రెడీ అయిన తర్వాత మరి నారాయణ సార్తో మాట్లాడి మీకు కావాల్సిన న్యాయం చేస్తానని చెప్పి కూడా చెప్పా అయితే నేను ఆయన వచ్చి మేము బాధ్యుల తరపున పోరాటం చేస్తాం రాజకీయాల కోసం ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు అని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారికి చెప్తూ ఖచ్చితంగా ఏదైతే అక్కడ ఆ ప్రధాన పాఠశాల ప్రహరీ గోడకు ముందున్నటువంటి తీస్తున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తాం నారాయణ సార్తో కాబట్టి మాట్లాడి ఆలోచన చేయాలి ఒకసారి పదవ తరగతి విద్యార్థినులు పాఠశాలకు పోయే స్కూల్ అది ఆ ప్రాంతాల్లో ఇక్కడే కాకుండా ఈ మధ్య కాలంలో మనం అనేక పత్రికల్లో అనేక ఛానల్స్ చూస్తున్నాం అసాంఘిక కార్యక్రమాలు పాఠశాల పరిసర ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదని గౌరవ హైకోర్టు దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి నుంచి ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా మాట్లాడే పరిస్థితిలో మరి రెడ్డి గారు వచ్చి అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు మీకు చాలా కళాశాలలు ఉన్నాయి నీ కళాశాల ముందు వచ్చి నేను బంకు పెట్టిస్తే నువ్వు ఒప్పుకుంటావా నువ్వు ఒప్పుకుంటా అని చెప్పు రేపు ఉదా నేను పెట్టిస్తా నీ అన్ని కళాశాల ముందు నాలుగు బొంకులు ప్రతి కళాశాల ముందు పెట్టిస్తా ఒప్పుకుంటావా అని అడుగుతున్నా అర్థం చేసుకోమని నేను చంద్రశేఖర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాను